Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో Visakhapatnam city civil cut off, expected civil cut off 2024 సంబంధించి ఎలా ఉంటుందనేది నా యొక్క అంచనా ప్రకారము ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఆల్రెడీ ఇంతకుముందు ఆ యొక్క 13 జిల్లాలకు సంబంధించి చేయడం జరిగింది. కానీ ఒక బ్రదరు డైలీ అంటే అన్న చేయండి అన్న, ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చేయండి అన్న, విశాఖపట్నం సిటీ చేయండి అన్న, చేయండి అని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. కొంచెం సమయం లేక కొద్దిగా యొక్క ప్రిపరేషన్లో ఉన్నాను కాబట్టి గ్రూప్ 2లో కాబట్టి చేయలేకపోయాను, ఏమనుకోకండి బ్రదర్. కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను. ఈ యొక్క కట్ ఆఫ్ అనేది ముందుగా చెప్తున్నాను. ఈ విధంగా అంటే ఇంతకంటే పెరిగే అవకాశం అయితే ప్లస్ అయ్యే అవకాశం అయితే లేదు, కానీ -1 -2 అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? ఈ యొక్క కట్ ఆఫ్ టార్గెట్ పెట్టుకుని ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ సాధిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు 2016లో 18, 22 అప్పుడు అలా వెళ్దాం. 2016లో పోస్టుల సంఖ్య చూసుకున్నట్లయితే 192 పోస్టులు ఉన్నాయి. ఓకేనండి. మరి జనరల్ అభ్యర్థులకైతే 131 ఉంది, ఉమెన్కి అయితే 97 ఉంది, ఏ అభ్యర్థులకు బీసీఏ అభ్యర్థులకు 118 ఉంది, 74 ఉంది, బీసీబీకి 107 ఉంది, ఉమెన్కు 79 ఉంది, బీసీసీకి 81 ఉంది, బీసీడీకి 129 ఉంది, 93 ఉంది, బీసీఈకి 70, 75 ఉంది, ఎస్సీకి వచ్చేసి 101 ఉంది, 76 ఉంది, ఎస్టీకి వచ్చేసి 91 ఉంది, 69 ఉంది. అదేవిధంగా 2018లో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా విశాఖపట్నం రూరల్లో అయితే ఎక్కువ పోస్టులు ఉండడం జరిగింది. విశాఖపట్నం సిటీలో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ 15 పోస్టులు ఉన్నాయి. కాబట్టి ఈ అన్ని కేటగిరీలలో ఈ యొక్క వేకెన్సీ అనేది లేవు. కాబట్టి ఉన్న కేటగిరీలు అంటే ఏ, సి, డి, ఈ యొక్క కేటగిరీలో ఓ, సి, ఓ, ఏ, సి, డి ఈ యొక్క కేటగిరీలో వేకెన్సీ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కట్ ఆఫ్ మాత్రమే అక్కడ ఇవ్వడం సెలెక్ట్ చేయడం జరిగింది. మరి మిగతా అభ్యర్థుల పరిస్థితి ఏమిటి అనుకోవచ్చు. ఇక్కడ సిటీలో మనకు ఇక్కడ తక్కువ ఉన్నప్పుడు ఒకవేళ రూరల్లో ఓపెన్లో కొట్టినప్పుడు అక్కడ సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ రూరల్ అయినా సిటీ అయినా ఏదైనా సరే ఆ యొక్క జిల్లా అభ్యర్థులకు వర్తిస్తాయి. కాబట్టి మీరు ఓపెన్లోనే కొట్టచ్చు, నో ప్రాబ్లం. తక్కువ పోస్టులు ఉన్నాయని బాధపడాల్సిన అవసరం లేదు. అది 2018లో ఆ విధంగా ఉన్నాయి. మరి 2022లో చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క విశాఖపట్నం సిటీకి సంబంధించి 107 పోస్టులు, 187 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా విశాఖపట్నం రూరల్ అయితే 159 పోస్టులు. దీని యొక్క సంబంధించి కట్ ఆఫ్ కూడా చేయడం జరిగింది. ఎందుకు ఇంకోటి ఏంటంటే ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది శ్రీకాకుళం, విశాఖ, అదేవిధంగా విజయనగరం, ఈ మూడు డిస్టిక్లలో కొంచెం కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ పోటీ చాలా ఎక్కువ ఉంటుంది, అభ్యర్థులు ఎక్కువ మంది అభ్యర్థులు పోటీ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి పోస్టులు కూడా అంతంత మాత్రం ఉంటాయి. కాబట్టి కట్ ఆఫ్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కట్ ఆఫ్ అంచనా పెట్టుకుని టార్గెట్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు మీ యొక్క ఉద్యోగాన్ని సొంతం చేసుకునే అవకాశం ఉంటుంది. మనం చూసినట్లయితే 5% అభ్యర్థి అయితే 133 నుండి 135 మధ్య ఉండాలి. 5% అంటే ఎవరు? తెలంగాణ కావచ్చు, కర్ణాటక అంటే ఇతర రాష్ట్రాలకు చెందిన వాళ్ళు.
ఓకేనండి. మరి అదేవిధంగా ఓసీ అభ్యర్థులు ఈ యొక్క విశాఖపట్నం సిటీలోని ఓసీ అభ్యర్థులు అయితే జనరల్ అంటే 130 నుండి 132 స్కోర్ పెట్టుకోండి, సరిపోతుంది. ఉమెన్కి అయితే 96 నుండి 98. ఇంత ఎక్కువ ఉంటుందా అంటే దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఈ యొక్క మూడు డిస్టిక్లలో అయితే కొంచెం పోటీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ విధమైన స్కోర్ ఉన్నప్పుడే ఒక మార్క్ అటు ఇటు తగ్గినా కూడా మీరు ఖచ్చితంగా మంచి టాప్లో ఉంటారు, అర్థం చేసుకోండి. ఓకేనా? కరెక్ట్ నేను తక్కువ కట్ ఆఫ్ చెప్పి రేపు అది కానీ మీరు కరెక్ట్గా ఆ యొక్క కట్ ఆఫ్ రీచ్ కాకుంటే మీరు నన్నే తిట్టుకుంటారు. కాబట్టి ముందుగా నేను చెప్తున్నాను ఏంటంటే ఈ యొక్క కట్ ఆఫ్ అంచనా పెట్టుకుని ఇంతకంటే ప్లస్ అయ్యే అవకాశం అయితే ఉండదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఓకేనా? ఈడబ్ల్యూఎస్ అయితే 118 నుండి 120 పెట్టుకోండి. ఉమెన్ అయితే 90 నుండి 92, బీసీఏ అభ్యర్థులకు 117 నుండి 119, ఉమెన్కి వచ్చేసి 73 నుండి 75, బీసీబీ అభ్యర్థులు అయితే 106 నుండి 108, 78 నుండి 80 ఉమెన్ అభ్యర్థులు. బీసీసీ అయితే 80 నుండి 82, బీసీడీ అయితే 128 నుండి 130, ఉమెన్ అయితే 92 నుండి 94, బీసీఈ అభ్యర్థులకైతే 72 నుండి 74, బీసీఈ ఉమెన్ అభ్యర్థులైతే 75, 76 ఈ మధ్యలో ఉంటే సరిపోతుంది. ఎస్సీ అభ్యర్థులైతే 99 నుండి 102, ఉమెన్ అయితే 75 నుండి 77, ఎస్టీ అభ్యర్థులైతే 90 నుండి 92, 68 నుండి 70 ఉమెన్ అభ్యర్థులు. ఈ యొక్క కట్ ఆఫ్ ఈ విధంగా ఉంటే ఖచ్చితంగా మీరు జాబ్ సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ యొక్క కట్ ఆఫ్ అంచనా పెట్టుకొని టార్గెట్ పెట్టుకొని టార్గెట్గా ఈ యొక్క కట్ ఆఫ్ రీచ్ అవుతున్నారా లేదా మీ యొక్క ప్రిపరేషన్లో ముందుగానే మీరు టెస్ట్ సిరీస్ కానీ మీ యొక్క సొంతంగా మీరు మీ యొక్క పరిశీలన ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ యొక్క కట్ ఆఫ్ రీచ్ అయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ విశాఖపట్నం సిటీకి సంబంధించి సివిల్ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అండి, నా యొక్క అంచనా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇక గుంటూరు సిటీ, అదేవిధంగా ఈ యొక్క దానికి సంబంధించి మనం మిగతా ఏదైనా సిటీకి సంబంధించిన ప్రతి అంశం కూడా మనం కట్ ఆఫ్ పై వీడియో చేయడం జరుగుతుంది నెక్స్ట్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంతకంటే పెరిగే అవకాశం అయితే ఉండదు. ఓకేనా? -1 కానీ -2 అయ్యే అవకాశం ఉంటుంది, నా యొక్క అంచనా మాత్రమే. ఓకేనండి, ఇలా పెట్టుకొని ఈ టార్గెట్ పెట్టుకొని ఈ యొక్క స్కోర్ టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? Thank you so much friends.